సెప్టెంబర్ 19వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో కూడా వాన అయితే కొంచెం ఎక్కువగానే పడింది. ఇక కాయలు కూడా ఒక 5 నుంచి 10% వరకు అయితే పెరిగాయి ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇక ధరలు చూసుకుంటే, ధరలు అయితే ఈరోజు కొంచెం స్లోగా నడిచాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు ముందుగా జ్యూస్ కాయలు 30, 40, 50, 60 రూపాయలు పలికాయి. మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 360, 370, 400, 410, 420 రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 430 రూపాయల నుంచి ప్రారంభమై 450, 470, 500 వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే 540 రూపాయలు టాప్ రేట్ పడింది. 540 rupees Madanapalle top rate, 540 రూపాయలు.